పరమశివుడు చూడటానికి కోపంగా కనిపించినా ఆయన భక్త సులభుడు. భక్తితో చెంబుడు నీళ్లు పోసినా కరుణిస్తాడు. కానీ మనం చేసే కొన్ని తప్పులు శివుని కోపానికి కారణమవుతాయని శివపురాణం చెప్తుంది. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి, స్త్రీ పురుష సహజీవనం. శివపురాణం ప్రకారం ఒక స్త్రీ లేదా పురుషుడు తన భర్త లేదా భార్య కాకుండా ఏ ఇతర స్త్రీ లేదా పురుషుడిని చెడు దృష్టితో చూస్తే వారు పాపంలో భాగమవుతారు. అలాంటి వారు శివుని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. దీని కారణంగా మనిషి జీవితంలో అనేక రకాల కష్టాలను అనుభవిస్తాడు. రెండు, దానాన్ని వెనక్కి తీసుకోవటం. దానం చేసిన వస్తువులు లేదా ఇచ్చిన విరాళాన్ని తిరిగి తీసుకోకూడదు. అలా చేయటం వల్ల పరమేశ్వరుడికి కోపం వస్తుంది. ధర్మాన్ని అవమానించే వారిని శివుడు ఎప్పటికీ విడిచిపెట్టడని పెద్దల విశ్వాసం. మూడు, అమాయకులకు బాధ కలిగించడం. అనుమతి లేకుండా ఇతరుల సంపదను, ఆస్తులను ఆక్రమించేవాడిని శివుడు ఎప్పటికీ క్షమించడు. చెడు పనుల కోసం దేవాలయంలో దొంగతనం చేయటం, అమాయకులను, అనాథలను బాధ పెట్టడం కూడా పాపపు పనులుగా భావిస్తారు. అందుకే ఇలాంటి తప్పుడు పనులు చేయకూడదు. నాలుగు, ఇతరుల గౌరవానికి భంగం కలిగించటం. గర్భిణీలు, పెద్దలు, తల్లిదండ్రులతో కఠినమైన పదాలు మాట్లాడటం, వారి గౌరవాన్ని కించపరచటం క్షమించరాని నేరంగా శివపురాణంలో పేర్కొన్నారు. ఇలాంటి పనులు చేసేవారు శివుని ఆగ్రహానికి గురి కాకుండా ఉండలేరు. ఫలితంగా ఆయన విధించే శిక్షను వారు ఎదుర్కోవాల్సి వస్తుంది.